ఈరోజు 1వ తేదీ అంటే అవ్వాతాతలకు, వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు చెప్పిన మాట ప్రకారం మొన్న ఎలక్షన్లలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మనందరి నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఒక్కొక్కరికి 4,000 రూపాయల పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన నిన్న నెలలో శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా నేడు మడకశిర అనంతపురం సత్యసాయి జిల్లా, పాత అనంతపురం జిల్లా, ప్రస్తుత సత్యసాయి జిల్లా నందు గల మడకశిర నందు ఈరోజు లబ్ధిదారులకు స్వయంగా ఆయన చేతుల మీదుగా పింఛన్ పంపిణీ, 4,000 రూపాయల పింఛన్ పంపిణీ అందజేసే కార్యక్రమానికి విచ్చేస్తున్నందుకు మొట్టమొదట రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు కదిరి మున్సిపాలిటీలో దాదాపు మన 36 వార్డులకు గాను 9,480 మంది లబ్ధిదారులకు 4,09,93,000 రూపాయలను ఈరోజు 36 వార్డులలో ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా 10వ వార్డులో దాదాపు 285 మంది లబ్ధిదారులకు 12,14,500 రూపాయలను ఈరోజు ఉదయం 5 గంటల నుంచి సచివాలయ సిబ్బందితో కలిసి మా వార్డు 10వ వార్డులో లబ్ధిదారులు 285 మంది లబ్ధిదారులకు మశానంపేట ఏరియాలోని NR function hall, post office వీధి, గొర్పం వీధి, అదేవిధంగా సయ్యద్ వీధి, కుమ్మర వీధి, గాంధీనగర్లో పోలీస్ ముసలయ్య వీధి, గౌస్పీర్ వీధి, అదేవిధంగా అక్కడ మన దొడ్ల డైరీ వీధిలో ఉన్నటువంటి అందరికీ లబ్ధిదారులందరికీ ఇంటింటికి వెళ్ళి సచివాలయ సిబ్బందితో మా గౌరవ శాసనసభ్యులు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని ఆకాంక్షించే మన అందరి నాయకులు కదిరికా దిల్దార్ లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ ఆదేశానుసారం ఈరోజు మా 10వ వార్డులో, అదేవిధంగా కదిరి పట్టణంలోని 36 వార్డులలో అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, అదేవిధంగా స్థానిక ఇన్ఛార్జీలు, స్థానిక నాయకులు అందరితో కలిసి చెప్పిన మాట ప్రకారం 4,000 రూపాయలు పెంచుదామన్నా పెంచిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు మా నాయకులు ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది. ఏదో 3,000 రూపాయలు ఉన్న, 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ను గత ప్రభుత్వంలో 3,000 రూపాయలు పెంచేదానికి 4 ఏళ్ల సమయం పట్టింది. గెలిచిన వెంటనే 3000 ఉన్నటువంటి పెన్షన్ను ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం 4000 చేసి, అదేవిధంగా మే, జూన్, జూలై నెలకు 3 నెలలకు కలిపి 3000 కలిపి గత నెలలో జూలై నెలతో పాటు 7000 రూపాయలు లబ్ధిదారులకు ఇచ్చిన మాట మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈ నెలలో కూడా ప్రతి ఒక్క లబ్ధిదారులు, అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారులకి 4000 రూపాయలు వాళ్ళ ముంగిటి, ఇంటి ముంగిటికి వెళ్ళి, అవ్వా, మా చంద్రన్న పింఛన్ పంపించాడు, మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పోయి అడగమన్నారు, మా ఎమ్మెల్యే కందికుంట అన్న మమ్మల్ని మీ ఇంటి దగ్గరికి పోయి పింఛన్ వస్తా ఉందా లేదా అని చెప్పి మిమ్మల్ని విచారించి మీతో మాట్లాడి ఇస్తున్నాం పింఛన్ అని చెప్పి మీ చేతిలో పెట్టి రాండి, నేను అడిగినట్లు వాళ్ళకి చెప్పండి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పి మమ్మల్ని అందరినీ 36లో వార్డులలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, కౌన్సిలర్లకు, అదేవిధంగా ఇన్ఛార్జీలకు చెప్పి ఈరోజు ఇంటింటికి తిరిగి మిమ్మల్ని అందరినీ మేము పలకరిస్తూ చంద్రన్న ఇచ్చినటువంటి ఈ 4000 రూపాయల పింఛన్ని మీ ఇంట్లో చేర్పించేదానికి మేము మీ ముంగటికి వచ్చామ్మా అంటానే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. అన్నా చంద్రన్నకు చెప్పండి, అయ్యా చంద్రన్నకు చెప్పండి, అయ్యా కందికుంట అన్నకు చెప్పండి అని చెప్పి అక్కడ ఉండే ప్రజలందరూ చెప్తుంటే మాకు ఆనందం వేసింది, చాలా సంతోషం వేసింది. వాళ్ళ ముఖాలలో ఆనందం, ఆ కళ్ళల్లో వెలుగును చూస్తుంటే మాకు చాలా ఆనందం వేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏదైతే వాగ్దానాలు చెప్పారో అన్ని వాగ్దానాలు తీర్చేదానికి సిద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి పయనంలో పయనింపజేయడం కోసం తన వంతు కృషిగా కదిరి శాసనసభ్యులు అప్పుడే అభివృద్ధికి అడుగులు వేసే దిశగా ఆయన అడుగులు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి రాబో 2-3 నెలల్లోనే కదిరి నియోజకవర్గ రూపురేఖలు మారే పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో ఆయన ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వాగ్దానాలు చెప్పారో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చేదానికి కంకణబద్ధులుగా ఉన్నారని మన నాయకుడు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెన్షన్లు తీసుకున్నటువంటి మా వార్డు వాళ్ళు కానివ్వండి, ఇతర 36 వార్డులలో ఉన్నటువంటి అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు, వితంతువులకు, వికలాంగులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ చల్లని ఆశీస్సులు, చల్లని దీవెనలు కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని, మీ ఆశీస్సులు ఎల్లవేళలా వీరి వెన్నంటే ఉండి వీరిని నిండు నూరేళ్లు ఉండాలని, అదేవిధంగా మీ ఆశీస్సులతో రాబో రోజుల్లో కూడా మీ చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై కందికుంట.